హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎవతె భార్య ఇంకెవరో బిడ్డడు, ఎంత చిత్రమో ఈ సంసారము. ఎవతే భార్య ఇంకెవరో బిడ్డడు, ఎంత చిత్రమో ఈ సంసారము. ఎవడి వాడవో ఎవడైతే ముఖ్యమో, ఎవడి వాడవో ఎవడైతే ముఖ్యమో, తత్వము ఇందులో తెలియును తమ్ముడా.
భావము: bhagawan బినా కోయి అపనా నహీ. ఈ భూమిపై సంబంధాలు అన్నీ రుణాలు. అయితే కర్మ రుణాలు, లేకపోతే జ్ఞాన రుణాలు. నీ మోహంతో రుణాలని బంధాలుగా మార్చుకుని చిక్కుకుపోతున్నావు. నువ్వు ఎవ్వరివి? ఎవ్వరివాడవు? ఎందుకు భూమిపైకి వచ్చావు? తత్వమసి, అది నీవై ఉన్నావు అని తెలుసుకోవడానికి వచ్చావు. ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళిపో. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.